హాయ్ అండి, ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ చూపించాను. ఈరోజు వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని గమ్ పెట్టి జాయిన్ చేసుకున్నానండి. సైడ్కి నాకు అతుకులు పడతాయి. ఈ అతుకులు అనేవి ఖర్చు బయట కనిపించుకుని ఉండటానికి ఒరిజినల్ క్లాత్ని ఒరిజినల్ క్లాత్ వైపుకు, లైనింగ్ క్లాత్ని లైనింగ్ వైపు ఇలా జాయిన్ చేసామంటే ఖర్చు మధ్యలో ఉండిపోతుంది. ఉల్టా తిప్పినా సీదా తిప్పినా కూడా మనకి కుట్టే కనిపిస్తే తప్ప ఖర్చు అనేది కనిపించదు అనమాట. చూడండి, ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా ఓపెన్ చేసేసుకుని మళ్ళీ టాప్ స్టిచ్ వేసుకుంటే మీకు ఏంటంటే మంచి ఫినిషింగ్, అదేవిధంగా పీలిపోకుండా ఉంటుంది. రెండో సైడ్ కూడా అంతేనండి. ఇలా చక్కగా ఇలా పెట్టేసుకుని స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి ఇలాగా. మళ్ళీ అడుగు భాగంలో ఒరిజినల్ క్లాత్, ఇలాగ అడుగు భాగంలో ఒరిజినల్ క్లాత్, పైన వచ్చేసి లైనింగ్ క్లాత్ తీసేసుకుని ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసుకోండి. ఇప్పుడు నేను హ్యాండ్ దగ్గర నార్మల్ పైపింగ్ వేస్తున్నాను. అంటే మనకి బ్లౌజ్లో ప్లెయిన్ క్లాత్ ఇలాగ ఒక 2 ఇంచెస్ వరకు అయితే ప్లెయిన్ క్లాత్ ఉంది మనకి. ఆ ప్లెయిన్ క్లాత్ని ఎందుకు వేస్ట్ చేయాలని చెప్పేసి హ్యాండ్కి పైపింగ్ కింద నార్మల్ పైపింగ్ కింద వేస్తున్నాను అనమాట. దీనికోసం నేను స్ట్రేట్ ఉన్న క్లాత్ని తీసుకున్నాను. హ్యాండ్కి పైపింగ్ వేయాలన్నా నడుముకు వేయాలన్నా స్ట్రేట్గా ఉన్న క్లాత్ అయితే సరిపోతుంది. సో నేనైతే వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుని 1 ఇంచు ఉంచుకుని మిగతా క్లాత్ అంతా కట్ చేస్తున్నాను. ఈ 1 ఇంచు ఉంచుకుంటే సరిపోతుందండి. ఇలా చక్కగా నీట్గా కట్ చేసుకోండి. ఇప్పుడు ఇలా పైన పెట్టేసేయండి. ఇలా పైన పెట్టేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. 12వ నెంబర్ థ్రెడ్ తీసుకుంటే సరిపోతుందండి, మంచి పైపింగ్ అయితే వస్తుంది. అయితే 12వ నెంబర్ అన్నా లేదంటే 2 mm నెంబర్ అన్నా ఒకటే. మీరు ఆన్లైన్లో చూసుకుంటే మీషోలో కానీ ఎక్కడైనా 2 mm ఉంటుంది, లేదంటే 1.5 mm. అది నేను బుక్ చేశాను, వచ్చిన తర్వాత రివ్యూ ఇస్తాను మీకు. 1.5 mm అని ఉంటుంది అనమాట. అంటే 12వ నెంబర్ కన్నా కొంచెం తక్కువ, ఇంకా సన్నగా ఉంటుంది. సో ఇప్పుడు 12వ నెంబర్ థ్రెడ్ తీసుకుని ఇలా వీడియోలో చూపించినట్టు నీట్గా ఫోల్డింగ్ చేసుకుని కుట్టేసుకోండి. ఇలా మొత్తం కూడా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇంకా రెండో సైడ్ ఇలాగా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. నేను ఇంకా హెమ్మింగ్ ఏం చేయట్లేదు. హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకుని ఆర్మ్ లూజ్ దగ్గర ఈక్వల్గా ఉంచేటట్టు చూసుకోండి. ఇక్కడ ఈక్వల్గా రావాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా చక్కగా కట్ చేసేయండి. ఈ సైడ్ కూడా అంతే. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి రెండో హ్యాండ్ కూడా అలాగే రెడీ చేసుకోండి. రెండో హ్యాండ్ కూడా అంతే. ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టేసుకోండి ఇలాగా. ఓకేనా? కింద ఒరిజినల్ క్లాత్, పైన లైనింగ్ క్లాత్. ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి ఇలాగా. ఇలా ఓపెన్ చేసేసుకుని లైనింగ్ మీద కుట్టు పడేటట్టు ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలా మొత్తం కూడా అంతే. మళ్ళీ క్లోజ్ చేసేసుకుని ఇంకొక స్టిచ్ వేసేసుకోండి. సో ఇలా క్లోజ్ చేసుకుని కార్నర్కి కుట్టు వేసేసుకోవాలి. బాగా కార్నర్కి ఒక స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా అంతే. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా కట్ చేసుకోండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి.
ఈ సైడ్ కూడా అంతేనండి. ఇప్పుడు రెండో షేప్ బెల్ట్, ఏ షేప్ అయితే సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టేసేయండి. ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో, కింద ఒరిజినల్ క్లాత్, పైన లైనింగ్ క్లాత్, ఆ తర్వాత మళ్ళీ ఇంకొక లేయర్ ఉన్న లైనింగ్ క్లాత్ తీసుకున్నాను. లైనింగ్ క్లాత్ అనేది ఆప్షనల్, ఇంకొక లేయర్ అనేది వేరే క్లాత్ వేసుకున్నా పర్లేదు. ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు లైనింగ్ మీద కుట్టు పడేటట్టు ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేయండి. ఇలా క్లోజ్ చేసుకుని ఇంకొక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇలాగా ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకుని ఇటు సైడ్ కూడా అంతేనండి. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో షేప్ బెల్ట్ అండి. ఈ ఫ్రంట్ పార్ట్లో షేప్ బెల్ట్ అనేది మనం ఇప్పుడు జాయిన్ చేసుకుందాం. ఓకేనా? ఇలా నీట్గా ముందైతే రెడీ చేసి పెట్టేసుకోండి. ఇక్కడ కరెక్ట్గా పెట్టేసుకుని ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ గురించి చూపిస్తాను. ఈ ఫ్రంట్ పార్ట్లో మెయిన్ డాట్ ఉంది కదా, ఈ మెయిన్ డాట్ని కరెక్ట్గా పట్టేసుకోండి. ఓకేనా? ఇలా కరెక్ట్గా పట్టేసుకుని షోల్డర్కి తిన్నగా రావాలి ఇలాగా. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాట్ మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపుకి, ఇలా మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపుకి చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. తర్వాత వచ్చేసి రెండోది కూడా అంతేనండి. ఇలా స్ట్రేట్గా వచ్చేసేయండి. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాటు, తర్వాత మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపుకి. తర్వాత వచ్చేసి ఇక్కడ చూడండి, ఈ షేప్ బెల్ట్ని ఇలా పట్టేసుకుని అడుగు భాగంలో పెట్టేసుకోండి. స్ట్రేట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా లోపలికి ఇలా ఫోల్డ్ చేసేయండి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఇదంతా కూడా ఫోల్డింగ్లోకి వెళ్ళిపోవాలన్నమాట. ఇలాగా చూపిస్తున్నాను చూసారా, అలాగా ఇలా చక్కగా ఫోల్డింగ్లోకి వెళ్ళిపోండి. ఇదంతా కూడా అంతే. నెక్స్ట్ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. తర్వాత రెండోది కూడా అంతేనండి. రెండో షేప్ బెల్ట్ ఈసారి పైనుంచి వస్తుంది, ఫ్రంట్ పార్ట్ పైనుంచి ఇలా పెట్టేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా స్ట్రేట్గా. ఇప్పుడు చూడండి, ఇలా అంతా కూడా లోపలికి ఫోల్డ్ చేసేసేయండి. ఇలా లోపలికి ఫోల్డ్ చేసేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇదంతా కూడా. ఇప్పుడు ఎడమ చేతి వైపు కాజా పట్టి, కుడి చేతి వైపుకి ఉక్సు పట్టి అయితే వస్తుంది. 3 ఇంచులు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్, 3 ఇంచులు వెడల్పుతోటి ఒరిజినల్ క్లాత్ తీసుకోవాలి ఇక్కడ.
ఇక్కడ 3 ఇంచులు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్, 3 ఇంచులు వెడల్పుతోటి ఒరిజినల్ క్లాత్. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒరిజినల్ క్లాత్ లైనింగ్ క్లాత్ రెండింటిని కూడా చక్కగా ఇలా పెట్టేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలాగా అడుగు భాగంలో పెట్టేసుకోండి. స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని మొత్తం కూడా డబుల్ ఫోల్డింగ్ చేసేయండి. ఇలాగా రఫ్ ఇచ్చేసేయండి. మళ్ళీ ఇటువైపుకి తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి, సరిపోతుంది. ఇప్పుడు ఒక దాని మీద ఒకటి పెట్టుకుని చెక్ చేసుకోండి కరెక్ట్గా వచ్చినాయా లేదా. సో నాకైతే కరెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు ఉక్సు పట్టి కోసం 1.5 ఇంచు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ తీసుకోవాలి, ఒరిజినల్ క్లాత్ తీసుకోకూడదు. 1.5 ఇంచు వెడల్పుతోటి అనమాట. ఇక నీట్గా ఇలా కట్ చేసేయండి. దీనిపైన పెట్టేసేయండి. ఇలాగా ఇలా కట్ చేసుకుని దీనిపైన ఇలా పెట్టేసుకుని ఫ్రంట్ పార్ట్ పైన డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టండి. ఇలాగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోయి స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసుకోవాలి. అది స్టార్టింగ్లో కాదు, ఎండింగ్లో లాస్ట్కి వచ్చేసరికి, ఎందుకంటే షేప్ బెల్ట్ రెడీ చేస్తాం కదా అందుకుని. ఇలా ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలా లోపలికి ఫోల్డ్ చేసేసుకుని ఇదంతా కూడా డబుల్ ఫోల్డింగ్ చేసేయాలండి. ఇలాగా ఇదంతా కూడా డబుల్ ఫోల్డింగ్ చేసుకుని రఫ్ ఇచ్చేసేయాలి స్టార్టింగ్లో. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసుకోండి. ఇప్పుడు ఒక దాని మీద ఒకటి పెట్టుకుని చెక్ చేసుకోండి కరెక్ట్గా వచ్చిందా లేదా. ఇలాగా ఇలా పెట్టేసుకుని నీట్గా వచ్చిందా లేదా చూసుకోవాలన్నమాట. ఇప్పుడు బ్యాక్ పార్ట్లో మెయిన్ డాట్ ఉంటుంది కదా, ఇదిగోండి ఎంత కరెక్ట్గా వచ్చింది చూస్తే. అలా వస్తే మనకి ఫ్రంట్ పార్ట్లో ఎలాంటి ప్రాబ్లం రాదనమాట ఇలాగా. ఓకేనా. ఇప్పుడు ఇక్కడ చూడండి, నడుము దగ్గర ఈక్వల్గా పెట్టేసుకుని షోల్డర్కి తిన్నగా వెళ్ళిపోవాలి. ఇలా షోల్డర్కి తిన్నగా వెళ్ళిపోవాలి. తర్వాత రెండోది కూడా అంతే, ఇక్కడ ఇలా పెట్టేసుకుని షోల్డర్కి తిన్నగా వెళ్ళిపోవాలి. నెక్స్ట్ ఇప్పుడు సమానంగా పెట్టుకోండి ఇక్కడ చంక దగ్గర నుంచి. దీనిపైన ఇక్కడ ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని నీట్గా కట్ చేసేయండి. అంటే ఎందుకు కట్ చేయాలంటే కిందకి దిగుతుంది అనమాట వెనకాల డాట్స్ వేస్తే. అయితే మనకి ఎంత అయితే నడుము దగ్గర పట్టీకి ఖర్చు కావాలో అంత ఖర్చు ఉంచుకుని మిగతాదంతా కట్ చేసుకోవాలండి. ఖచ్చితంగా కిందకి దిగుతుంది. మనం మాస్టర్స్ అయితే బ్లౌజ్ కట్ చేసేటప్పుడు కట్ చేసేస్తారు క్రాస్గా, కానీ మనం ఇలా ఇలా చేస్తేనే బెస్ట్, ఈజీగా ఉంటుంది మనకి. అయిపోయింది ఇది కూడా. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోండి ఇలాగా. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ క్లాత్ని 1 ఇంచ్ ఉంచుకుని ఇక్కడ కూడా నీట్గా కట్ చేసుకోవాలి. దీనిపైన ఇలా పెట్టేసేయండి, స్ట్రేట్గా వెళ్ళిపోండి. ఇలా స్ట్రేట్గా వెళ్ళిపోయి డాట్ వచ్చిన చోట ఒక చిన్న ఫ్రిల్లు పెట్టుకోండి.
డాట్ వచ్చిన చోట ఒక చిన్న ఫ్రిల్లు పెట్టుకుంటే సరిపోతుంది ఇలాగా. ఇప్పుడు నడుము దగ్గర మనం 4 భాగాలు చేసుకుని నడుముని మార్కింగ్ అనేది వేసుకోవాలన్నమాట. మార్కింగ్ అనేది ఎలా వేసుకుంటాం, ఇలా సగానికి ఫోల్డ్ చేసేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్, తర్వాత ఉక్సుపట్టి ఉక్సుపట్టి వైపుకి, కాజాపట్టి కాజాపట్టి వైపుకి ఇలా మార్కింగ్ అనేది వేసేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు ఇలా కరెక్ట్గా ఉంచేసుకుని షోల్డర్ దగ్గర, మెయిన్ షోల్డర్ దగ్గర ఇలా కరెక్ట్గా పెట్టి స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ నెక్ వైపుకి లైట్గా స్లోప్ ఇవ్వండి. ఇటు సైడ్ కూడా అంతేనండి, ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. నెక్ వైపుకి లైట్గా స్లోప్ ఇవ్వండి, సరిపోతుంది. ఇప్పుడు నేను నెక్కి అయితే క్రాస్కున్న క్లాత్ని సేమ్ క్లాత్తో, అంటే అదే క్లాత్ తోటి వేస్తున్నాను. మధ్య మధ్యలో బుటాస్ ఉన్నాయి కదా, అవి తీసేసాను అనమాట. బుటాస్ ఉంటే మంచి ఫినిషింగ్ రాదు. బుటాస్ లేకుండా ఓన్లీ ప్లెయిన్ క్లాత్ని తీసుకుని ఎన్ని పీసులు వస్తే అన్ని పీసులు తీసేసుకుని ఒక పీసులు ఉన్న క్రాసు ఇంకో పీసులు ఉన్న క్రాస్ని జాయిన్ చేసుకున్నాను. జాయిన్ చేసుకుని నీట్గా ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఇలాగా ఒక పీసులు ఉన్న క్రాసు ఇంకొక పీసులు ఉన్న క్రాస్ తోటి అయిపోయిందండి. ఇప్పుడు వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టేసుకోవాలి. అన్ని పీసులు లాగా నేను చూపించినట్టు మొత్తం కూడా యాడ్ చేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుని ఇలా మొత్తం వన్ సైడ్ ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోవాలి ఇలా చక్కగా. ఇప్పుడు ఎడమ చేతి వైపు నుంచి స్టార్ట్ చేసుకోవాలి. అంటే మీ చేతి వాళ్ళని బట్టి అనమాట. ఎటు స్టార్ట్ చేసుకున్నా పర్లేదు కానీ మీ చేతి వాళ్ళని బట్టి స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసుకుని పాదం నుంచి డిఫరెన్స్ తోటి ఎక్కడా కూడా సాగదీయకుండా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోతున్నాను చూడండి. ఇలా మొత్తం నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే ఇలాగా. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళాలి. నాకు కొంచెం తక్కువ వచ్చింది, మళ్ళీ జాయింట్ వేశాను. సో అందుకని ముందే కొంచెం ఎక్కువ వేసుకుంటే మళ్ళీ వెనక్కి వెళ్ళి ముందుకు రావాల్సిన పని ఉండదు అనమాట, చిరాకు రాదు మనకి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసేయండి. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ అయితే ఇచ్చేసేయండి ఇలాగా మొత్తం కూడా. 12వ నెంబర్ థ్రెడ్ తీసేసుకోండి. ఇలా నేను చూపించాను కదా, 12వ నెంబర్ థ్రెడ్ తీసుకుని లోపలికి ఇలా ఫోల్డ్ చేసేయండి, రఫ్ ఇచ్చేసేయండి ఫోల్డ్ చేసేసుకుని. ఓకేనా?
ఇలా రఫ్ ఇచ్చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా థ్రెడ్ పక్కనే కుట్టు పడాలండి, ఇంకెక్కడా కాదు. థ్రెడ్ పక్కనే కుట్టు పడుకుంటూ వెళ్ళాలన్నమాట. ఇలా ఫోల్డ్ చేసేసుకుని థ్రెడ్ పక్కనే కుట్టు పడాలి. అలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళండి. ఇలా చక్కగా ఇలా ఫోల్డ్ చేసేసుకోండి. ఇలా మొత్తం కూడాని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని థ్రెడ్ని కట్ చేసేయండి. ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి. ఇంకొక సైడు ఇలా నేను చూపించినట్టు కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా అంతే. క్లాత్తో అదే క్లాత్ మీద కుట్టు పడేటట్టు కుట్టండి, సరిపోతుంది. ఇలాగా ఇలా నీట్గా స్టిచ్ వేసేయండి. ఇప్పుడు ముందుగా రెడీ చేసుకునే హ్యాండ్స్ ఉన్నాయి కదా, కరెక్ట్గా ఇక్కడ మన షోల్డర్ దగ్గర మిడిల్లో రావాలన్నమాట. అంటే హ్యాండ్ని సగం కింద ఫోల్డ్ చేసుకుని షోల్డర్ దగ్గర చిన్న టక్ ఇవ్వాలి మిడిల్ పాయింట్ అని తెలియడానికి. ఆ మిడిల్ పాయింట్ మనం ఇక్కడ షోల్డర్ కుట్టు దగ్గర పెట్టేసుకుని ఫ్రంట్ది ఫ్రంట్కి రావాలి, బ్యాక్ది బ్యాక్కి వెళ్ళాలన్నమాట. అలా పెట్టుకుని ముందు మన వైపు నుంచి కుట్టండి, మళ్ళీ ఇలా ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ ఇటు మన వైపు కుట్టాలి. ఇలా చేయటం వల్ల హ్యాండ్ అనేది మెలికలు తిరిగినట్టు రాదండి. చాలామంది కుట్టిన తర్వాత బ్లౌజు హ్యాండ్స్ మెలి తిరుగుతుంది అనమాట. ఆ ప్రాబ్లం అయితే రాదు, కరెక్ట్గా మధ్యలో కూర్చుంటుంది. మళ్ళీ ఇంకొక స్టిచ్ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకో కుట్టు కుట్టుకుంటూ వెళ్ళిపోండి ఇలాగా, అంతే. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేసేయండి. ఇలా వీడియోలో చూస్తున్నారు కదా, అలాగా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇక నీట్గా. మళ్ళీ రెండో హ్యాండ్ కూడా అంతేనండి. రెండో హ్యాండ్ కూడా కరెక్ట్గా ఇలా మిడిల్లో పెట్టేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ వేసుకోవాలి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అనేది కుట్టుకుంటూ వెళ్ళిపోండి, సరిపోతుంది. తర్వాత హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోండి. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కూడా. తర్వాత ఆర్మ్ లూజ్ అండి, ఇక్కడ ఉంటుంది కదా మనకి, ఉల్టా తిప్పేసుకోండి. ఎప్పుడైనా సైడ్ జాయిన్ చేసేటప్పుడు బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే చేసుకోవాలి, ఫ్రంట్ పార్ట్ నుంచి చేయకూడదు. తర్వాత వచ్చేసి నడుము దగ్గర కూడా అంతే. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోండి.
మళ్ళీ ఇంకొక స్టిచ్, తర్వాత సైడ్కి ఇంకొక స్టిచ్, ఇలాగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. తర్వాత రెండోది కూడా అంతేనండి. ఈ రెండోది కూడా సేమ్ అంతే. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు, ఈ రెండింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. ఫస్ట్ మీరు కుట్టేటప్పుడు బ్యాక్ పార్ట్ నుంచి స్టార్ట్ చేస్తేనే మీకు కరెక్ట్గా ఉంటుంది, లేదంటే లేదు, అంటే మీకు ఫిట్టింగ్ అనేది సరిగ్గా రాదనమాట. ఇక్కడ ఆర్మ్ లూజు ఇలా స్ట్రైట్గా ఇలాగా, తర్వాత ఇటువైపు కూడా అంతే, ఇలా స్ట్రైట్గా, మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొకటి, తర్వాత ఇంకొక స్టిచ్, తర్వాత ఇంకొక స్టిచ్ వేసుకోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. చూసారు కండి ఎంత బాగా వచ్చేసిందో. మీరు కూడా నేను చెప్పినట్టు కట్ చేసి స్టిచ్ వేసారంటే ఫినిషింగ్ అనేది చాలా నీట్గా వస్తుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.